Hello hi friends, welcome back to my channel. నేను ఇప్పుడు ఎక్కడున్నానో మీకు తెలిసి ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎస్, నేను నాగార్జున సాగర్ వెళ్ళాను. నాగార్జున సాగర్లో ఎత్తిపోతల ప్రాజెక్టు అండ్ మ్యూజియం కూడా విజిట్ చేశాను. మంచి మంచి ప్లేసెస్ కవర్ చేశాను. మిస్ అవ్వకుండా చూడండి, వీడియో ఫుల్గా చూడండి. వెళ్ళే దారిలో మంచిగా ఒక ప్లేట్ ఇడ్లీ అండ్ ఒక ప్లేట్ దోశ ఫుల్గా మెక్కేశాను ఎర్లీ మార్నింగ్. నాగార్జున సాగర్ ఇంకా టెన్ కిలోమీటర్స్ ఉంది అనగా ఒక చెరువులాగా ఒకటి వస్తుంది. అది ఎడమ కాలువ, తెలంగాణ సైడ్ వాటర్ వెళ్ళేది, అటు ఆంధ్ర సైడ్ వెళ్ళేది కూడా ఉంటుంది సపరేట్గా. ఆ రోజు ఇక్కడ వినాయక నిమజ్జనం చేస్తున్నారు, ఫిఫ్త్ డే. ఇప్పుడు నేను డ్యామ్ మీద ఉన్నాను, టీజీ సైడ్ ఉన్నాను. అటు ఏపీ సైడ్ వెళ్ళి కూడా చూపిస్తాను. టీజీ ఏపీ అని ఎందుకు చెప్తున్నానంటే హాఫ్ హాఫ్ రైట్స్ ఉంటాయి, అటు సగం ఇటు సగం హాఫ్ హాఫ్ రైట్స్ ఉంటాయి రెండు రాష్ట్రాలకి. సో అందుకని అలా చెప్పాను. నేను మార్నింగ్ వెళ్ళినప్పుడు ట్వంటీ టూ గేట్స్ ఓపెన్ ఉన్నాయి. Evening twenty six gates open చేసేసారు, అవి కూడా చూపిస్తాను. అటు టూ ఇటు టూ గ్యాప్ కనిపిస్తున్నాయి కదా, అవి క్లోజ్లో ఉన్నాయి. అక్కడ ఆ ఫోర్స్కి అక్కడ వాటర్ కింద పడి మన మీద జల్లుల్లాగా పడుతుంది. ఆ ఫీల్ అసలు మనం చెప్పలేం, ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిందే అక్కడికి వెళ్ళి. ఇది కొత్త బ్రిడ్జ్, ఇందాక చూపించింది పాత బ్రిడ్జ్. పాత బ్రిడ్జ్ కూలిపోవడం వల్ల ఈ కొత్త బ్రిడ్జ్ కట్టారు. ఈ బ్రిడ్జ్ చాలా హైట్లో ఉంటుంది, బట్ దాని మీద నిల్చుంటే అది కదులుతున్నట్టు వైబ్రేషన్స్ వస్తాయి మనకి. ఆ ఫీల్ని ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎత్తిపోతల వాటర్ ఫాల్స్కి వచ్చాను. ఎంట్రీ టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకి థర్టీ రూపీస్, చిన్నపిల్లలకి ట్వంటీ రూపీస్. నాగార్జున సాగర్ వచ్చిన వాళ్ళు ఇది అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడ స్టే చేయడానికి రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, ఒక టూ త్రీ డేస్ స్టే చేయాలి అనుకుంటే. అలాగే మీకు నాగార్జున సాగర్ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ వస్తుంది ఇది. చూస్తున్నారు కదా వెనక ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఖచ్చితంగా ఇది రియల్గా ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటే మాత్రం నాగార్జున సాగర్ ప్లాన్ చేసుకునే వాళ్ళు ఈ వాటర్ ఫాల్ కూడా ప్లాన్ చేసుకోండి. వాటర్ ఫాల్స్ ఎంట్రన్స్ పక్కనే లెఫ్ట్ సైడ్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. కింద లోయలాగా ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి మనం. అక్కడికి వెళ్ళే ముందు చాలా రిస్కీగా ఉంటుంది, చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్త. వెళ్ళే దారిలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి ఆపోజిట్లోనే ఒక కోనేరు లాగా ఉంటుంది. పైన వాటర్ ఫాల్స్ చూపించాను కదా, అక్కడి నుంచి వస్తున్న వాటర్ ఇవి. పైన వాటర్ ఫాల్స్ దగ్గర మనం చూసుకున్నాం కదా, అక్కడ మీకు మనుషులు కనిపిస్తున్నారా? అక్కడి నుంచి చూపించాను మీకు నేను ఇందాక వాటర్ ఫాల్స్. కొండపైన దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉంటుంది, కానీ దాంట్లో వీడియో ఎలో చేయలేదు వాళ్ళు నాకు. సో నేను అక్కడ తీయలేకపోయాను.
అది దానిపైన జెండాలు కనిపిస్తున్నాయి కదా, అక్కడికి వెళ్ళాను. ఇవి నాకు తెలిసి మన బంజారాలు యూజ్ చేసే జెండాలని అనుకుంటున్నాను. అక్కడ ఏదో హోమం కూడా చేస్తారేమో, అక్కడ అన్ని ఐటమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ బోటింగ్ దగ్గరకు వచ్చేసాను. బోటింగ్ టైమింగ్స్ వచ్చేసి అక్కడ కనిపిస్తుంది కదా, వన్ థర్టీ వరకే ఉంటుంది. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కనుక వన్ థర్టీ లోపు బోటింగ్ టైం కల్లా అక్కడ రీచ్ అయ్యేటట్లు చూసుకోండి. బోట్ కూడా వచ్చేసింది. చాలాసేపు వెయిట్ చేసాం మేము. ఆ రోజు కొంచెం లేట్ అయింది, ఒక హాఫ్ అన్ అవర్. ఈ బోట్ ఎక్కి మేము ఇప్పుడు మ్యూజియంకి వెళ్తాము. మ్యూజియంలో కూడా చాలా బ్యూటిఫుల్ వ్యూస్ ఉన్నాయి, అవి మిస్ అవ్వకుండా చూడండి. ఇది పైన అన్నమాట, పైన సెక్షన్ కూర్చోవడానికి. నేను మీకు ఇందాక చెప్పాను కదా, ఈ రివర్ని హాఫ్ హాఫ్ ఉంటుంది టూ స్టేట్స్ అని. సో అది తెలంగాణ సైడ్ నుంచి వచ్చిన బోటు. ఇప్పుడు మేమున్నది ఏపీ సైడ్ నుంచి వచ్చిన బోట్లో, ఏపీ టూరిజం, తెలంగాణ టూరిజం అన్నమాట. ఈ బోటు ప్రయాణంలో వాళ్ళు పైన కూర్చునే దానికంటే ఇలా సైడ్కి వచ్చి చాలాసేపటి వరకు నిల్చునే ఉన్నారు అందరూ. బాగా ఎంజాయ్ చేశారు. వచ్చేసాము. ఇదే ఐలాండ్ అక్కడ కనిపిస్తుంది కదా, ఇంకొక టీఎస్ బోట్ అది. ఇది ఏపీ టూరిజం అని కనిపిస్తుంది కదా, అది తెలంగాణ టూరిజం. సో రెండు ఉంటాయి అన్నమాట, మనకి ఏది నచ్చితే అది ప్రిఫర్ చేయొచ్చు. ఫస్ట్ నేనే దిగాను కిందకి అందరికంటే ముందు, వీడియో తీసుకోవాలి కాబట్టి. అందరు లేట్గా వస్తున్నారు చూడండి, ఇప్పుడే ఒకళ్ళొకళ్ళు దిగుతున్నారు. లోపలికి రాగానే చాలా గ్రీనరీ ఉంది, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఇది మ్యూజియము, యూ షేప్లో ఉంటుంది. అటు ముందు నుంచి లోపలికి ఎంట్రీ ఉంటుంది. ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి, కాకపోతే అవి కవర్ చేయలేకపోయాను. ఇది మ్యూజియంలో ఎంట్రీ ఇలా ఉంటుంది. వీడియో ఎలో చేస్తారంట, ఫస్ట్ నేను పర్మిషన్ తీసుకున్నాను, తీసుకోవచ్చు వీడియో పర్వాలేదన్నారు సెక్యూరిటీ వాళ్ళు. వెంటనే ఇంక వీడియో స్టార్ట్ చేశాను. ఐలాండ్ మ్యాప్ ఇది. ఈ మ్యూజియంలో దొరికినటువంటి వస్తువులు అవి ఎప్పుడు యూజ్ చేశారు అనేది నేను మీకు చెప్తే మీరు షాక్ అవుతారు. క్రీస్తు పూర్వం రెండో శతాబ్దం, క్రీస్తు పూర్వం రెండో శతాబ్దంలో ఆది మానవులు యూజ్ చేసినటువంటి వస్తువులు ఇవి. జంతువుల్ని చంపడానికి, వేటాడడానికి, వాళ్ళు జీవన విధానం సాగించడానికి అన్ని ప్రతి ఒక్క వస్తువు కూడా వాళ్ళు వాళ్ళ చేతితోటి తయారు చేసిన వస్తువులు ఇవి. వాళ్ళ ఆహారం తీసుకోవడానికి, వాటర్ తీసుకోవడానికి కుండలు లాంటివి కూడా వాళ్ళు అప్పట్లో తయారు చేసుకొని యూజ్ చేసేవాళ్ళు. ఇక్కడ వాళ్ళు ఆ కాలంలో చెక్కినటువంటి శిల్పాలు, విగ్రహాలు, కళాఖండాలు, ఇంకా చాలా చాలా బ్యూటిఫుల్ ఏమంటారు స్టాచ్యూలు, ఒక స్తంభం మీద చెక్కినటువంటి ఆర్ట్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. ఆ కాలంలో అంత పర్ఫెక్ట్గా చెక్కారు అని అంటే అసలు ఇది మనం ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడాల్సిన ప్లేస్ అని నేను అంటున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి, చాలా సూపర్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది బుద్ధవనం, బుద్ధవనం అంటారు. ఇవి మీరు చూస్తున్నారు కదా ఈ మ్యాప్. ఇప్పట్లో మనం పెన్ను వాటితోటి పేపర్ మీద మ్యాప్ గీస్తాం కదా, అప్పట్లో వాళ్ళు ఇట్లా రాళ్ల మీద వాళ్ళకి కావాల్సిన స్ట్రక్చర్ రావడానికి ఫస్ట్ ఇట్లా మ్యాపింగ్ చేసుకునే వాళ్ళు. దాని ప్రకారం అక్కడ బిల్డ్ చేసేవాళ్ళు. ఏదైనా కోట అయినా సరే, ఇల్లు అయినా సరే, బావి అయినా సరే, ఏదైనా సరే వాళ్ళు అక్కడ అలా బిల్డ్ చేసేవాళ్ళు. ఇది చూస్తున్నారు కదా, అక్కడ ఉండేటటువంటి ఊరి యొక్క మ్యాప్ దానిలో ఉంటుంది, ఆ మ్యూజియం లోపలే ఉంటుంది. ఇది కూడా ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న గ్రామాలు ఉన్నట్టు చూపిస్తారు, కాలువల్లో కెనాల్స్ ఉన్నట్టు చూపిస్తారు, పొలాలు ఉన్నట్టు చూపిస్తారు. అక్కడ చిన్న చిన్న కనిపిస్తున్నాయి కదా గ్రామాలు అవి. చాలామంది నాగార్జున సాగర్ వెళ్తారు కానీ బోట్ రైడ్ చేయరు, మ్యూజియం విజిట్ చేయరు. ప్లీజ్ ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బోట్ రైడ్ చేసి అవతలకి వెళ్ళి మ్యూజియంని విజిట్ చేయండి. మెమొరబుల్ ఉంటుంది అది, లైఫ్ టైం మెమొరీ లాగా. రిటర్న్ అయ్యేటప్పుడు బ్యూటిఫుల్ సన్సెట్ కనిపించింది, అది కూడా క్యాప్చర్ చేశాను. నాగార్జున సాగర్లో దొరికే చేపలు చాలా టేస్ట్ ఉంటాయి అని అంటారు కాబట్టి నేను కూడా ఒక కేజీ చేప తీసుకొని ఫ్రై చేయించుకొని అక్కడే తిన్నాను డ్యామ్ దగ్గర. సూపర్ టేస్ట్, ఆ వ్యూ అసలు అది మర్చిపోలేను నేనైతే. నైట్ వ్యూ ఇలా ఉంది నాగార్జున సాగర్. ఇంతే అండి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.